जीवन हला है, है जलता हर एक पल भला। हो है गणराय भभकता दिया है, बुझने लगा हौसला। कसम रुक न जाए कहीं झुक।
బ్రహ్మాండ నాయకి పల్ల జంగల పరమేశ్వరి రేణుకా ఎల్లమ్మ అవతారం ఎట్లా ఉన్నదంటారా? శివునికి చిన్న బిడ్డ శ్రీదేవి మాత తొమ్మిది కోడలు గంభీరవాణి గౌలాడి బిడ్డ సాయి ఎల్లమ్మ మట్టేడు మామిడాల రేణుకా ఎల్లమ్మ ఎట్లా బయలుతున్నదంటారా? భక్తులు ఉన్నారు సరిపెట్ల మరి అడ్డమాటలే పాడతారా? బండారి ఎల్లమ్మ జగ శంకరాల ఎల్లమ్మ, బండారి ఎల్లమ్మ పై శంకరాల ఎల్లమ్మ, ఎల్లమ్మ పరశంకరాల ఎల్లమ్మ, అమ్మవారు బయలెల్లంగా మరి
Sai
నాలుగు బొమ్మల కట్టినదా తగిన గిట్టలు మెట్టినదా. జగజ్జనని జగన్మాత భవాని భక్త చింతామణి బ్రహ్మశాంభవి. అమ్మవారు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి పల్ల జగల పరమేశ్వరి రేణుకా ఎల్లమ్మ అవతారం ఎట్లా ఉన్నదంటారా? శివునికి చిన్న బిడ్డ శ్రీదేవి మాత తొమ్మిది కోడలు గంభీర.
Commissioner office, security, secretariat, ప్రజల సొమ్ముతో మన కోసం మనం నడుపుకుంటున్న ప్రపంచంలోనే అతి పెద్ద డెమోక్రటిక్ సిస్టమ్.
ఆడుకోనికి సేఫ్టీ లేదు సార్.
పుట్టగానే ఏడ్చినప్పుడు తెలియలేదు, చచ్చే వరకు ఏడుస్తూనే ఉంటాను.
లోకం మొత్తం నాదే, అసలు నా లోపల జీవం మొదలు అయ్యా నేడే నీకే అలుసు. నా కోపం నీకేం తెలుసు, పేరు పేరు నాతో కలిసి నా నెత్తురు నీకే పంచి పెంచా పెంచా నాపై నువ్వే రాక్షసులా.
అత్యాచారం చేసినోని ఊరి తీయాలి, మెడ పట్టి గొంతు పిసికి కాల పెట్టాలి. నేను చెప్పేదంతా లోకం మొత్తం వినపడాలి, మీ చెల్లి కోసం ఏ రోజైనా నిలబడాలి. నేను పాడేది పాటనే కాదు, చిన్నారి మాటలే ఇవి. కన్నులు కల్లార తడి కాపాడేదెవరు మరి? అమ్మాయిల వాకిళ్ళలోనే సంకెళ్ళు బిగించి మరి రంగుల ముగ్గుల పొడి రక్తంగా మారినే పడి. మమ్మీ నువ్వు ఇంట్లో వదిలేసి వెళితే, అంకల్ నా చేయి పట్టి మీద మీద పడితే, ఏమని చెప్పను నేను, ఎవరికి చెప్పను నేను? మీరే మీరే నేర్పించారు పెద్దోళ్ళు దేవుళ్ళు అని. ఎందుకు మమ్మీ పుట్టించాడు డాడీ నన్ను అసలు? వినాలనుకున్నా నేను చందమామ కథలు, ఆడపిల్ల బాధలని చెప్పుకునే బదులు పుట్టగానే చంపేస్తుంటే తగ్గుతుండే ఉసురు. చిన్న బట్టలు వేసుకుంటే చంపేయాలా? ఇంకెన్ని రోజులు దాచుకుంటా ప్రాణం ఇలా? నేను చదువుకోవాలా లేదా బడికెళ్ళాలా? న్యూస్ పేపర్ మెన్ స్టోరీ అయిపోయా నివాళ.
तिनका तिनका था हमने सवारा, अपनी वो माटी और घर बारा। लुट रहा ये चमन अपना वतन, आंखों से अपनी लुट रहा ये चमन अपना वतन, आंखों से अपनी।
आजादी का संग्राम बलिदान मांगता है। हमारा सौभाग्य है अगर इस पवित्र मिट्टी को अपने प्राणों की भेंट दे पाएंगे। रही बात मिसाल बनाने की, मैं वो मशाल बनूंगी जो हर भारतीय के अंदर आजादी की धूप बनकर दहकेगी।
संकल्प बोल के हम तो निकल पड़े, हर द्वार खोल के गगन कहे विजयी भव, विजयी भव।
అంటే ఆయన బాగా హైఫై మొత్తం దేశం అంతా తిరిగిన పేరెంట్ కాదు. బట్ అటువంటిది అమ్మాయిని ఉత్తరాఖండ్ స్టేట్కి పంపిస్తున్నాడు, మెకానికల్ ఇంజనీరింగ్లో జాయిన్ చేస్తూ పంపిస్తున్నాడు. అంటే ఎంత ధైర్యం ఉంటే ఒక అమ్మాయిని మెకానికల్ ఇంజనీరింగ్ రూర్కీ ఐఐటికి పంపిస్తారు. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది అమ్మాయిలు ఎన్ఐటి శ్రీనగర్కి వెళ్ళారు, జమ్మూ కాశ్మీర్. మీకు తెలుసు భారతదేశంలో ఎక్కడ ఉంది జమ్మూ కాశ్మీర్. మరి మన ప్రాంతంలో ఉన్న అమ్మాయిలు జమ్మూ కాశ్మీర్ ఎన్ఐటికి వెళ్తున్నారు అంటే చూడండి, మరి మీ ఏజ్ పిల్లలు అంటే బట్ అయిపోయింది అంటే మీకంటే just hardly one year senior or two years. మరి మీరు ఎలా ఉన్నారు చూడండి, ఇంకా చైల్డిష్ మెంటాలిటీ, ఇంకా నేను ఒక ఆరో తరగతి అమ్మాయిని అన్న లెవెల్కి చాలా మందికి ఉంది భావన. You come out from that. Schooling అయిపోయిందంటే గుర్తుపెట్టుకోండి, you're all matured. అర్థమైంది? మెచ్యూర్డ్ అనేది మీ యొక్క మైండ్ రావాలి. ఎస్, నేను ఒక రెండు సంవత్సరాల్లో భారతదేశంలో ఎక్కడికైనా వెళ్ళి చదువుకుంటాను, కంప్యూటర్ సైన్స్, సాఫ్ట్వేర్, డాక్టర్ ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయన్న విషయాన్ని మనం అందరం తెలుసుకోవాలి. ఇవాళ మనం ముఖ్యంగా తెలంగాణలో అయితే ఓన్లీ బైపీసీ తీసుకోవాలి, డాక్టర్ కావాలి, ఎంపీసీ తీసుకోవాలి, software engineer. I'm not saying that don't go into software engineer doctor, but there are so many other areas you can enter in, ఇప్పుడు like chemical engineering, mechanical, civil. Otherwise మీరు ఇంకా సో మెనీ అదర్ ఏరియాస్ ఉన్నాయి. ఫ్యాషన్ టెక్నాలజీకి వెళ్ళొచ్చు, బిజినెస్ అడ్మినిస్ట్రేషన్కి వెళ్ళొచ్చు, కంప్యూటర్ సైన్స్ అండ్ బిజినెస్ రెండు కలిపి కోర్సెస్ ఉన్నాయి చేయొచ్చు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రోబోటిక్స్. ఒక వీక్ డేస్ బ్యాక్ న్యూస్ పేపర్లో ఒక ఐటమ్ వచ్చింది. ఒక అమ్మాయి హైదరాబాద్లో బీటెక్ అయిపోయింది and immediately she got the software job with package of thirty six lakhs. She our student, మన ఆల్ఫోర్స్ స్టూడెంట్, ఒక వారం రోజుల కింద అన్ని పేపర్లో వచ్చింది. బీటెక్ అయిపోగానే without M S, without M Tech, she got into the software with package of thirty. కొత్త వాళ్ళతో పరిచయాలు పెంచుకునే ప్రయత్నం చేయకండి. ఆల్రెడీ మీకున్న ఫ్రెండ్స్ సరిపోతారు. అర్థమైందా? మీరు కోర్సెస్ ఇలా చదువుతూ వెళ్తున్న కొద్దీ మంచి ఫ్రెండ్స్ చాలా మంది ఇంకా దొరుకుతుంటారు. ఇదే లైఫ్ కాదు కాబట్టి ఇప్పుడే మొత్తం అందరూ నాకే ఫ్రెండ్స్ కావాలి, స్పాయిల్ చేసుకోవాలి నా లైఫ్ అని కోరుకోకండి. అర్థమైందా? మంచి ఫ్రెండ్స్ ముగ్గురు ఉంటే సరిపోతుంది. కాబట్టి అతిగా కొత్త పరిచయాలకు ప్రయత్నం చేయకండి. ముఖ్యంగా కరీంనగర్ ఉమ్మడి జిల్లాల్లో డ్రగ్స్ విపరీతంగా ముందుకు వెళ్తున్నది. అందులో జగిత్యాల కూడా తక్కువేం కాదు, ఇక్కడ కూడా చాలానే ఉంది. కాబట్టి మీకు తెలిసి తెలియని వ్యక్తులు మీకు ఏదైనా ఇచ్చినా కూడా అది చాక్లెట్ రూపంలో కావచ్చు, ఐస్ క్రీమ్ రూపంలో కావచ్చు, ఇంకే రూపంలో కావచ్చు, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో స్వీకరించకూడదు. అందుకే చెప్తాను, కొత్త పరిచయాలు పెంచుకునే ప్రయత్నం చేయకూడదు. అందరికీ హాయ్ అని చెప్పకూడదు, అందరికీ ఎస్ అని చెప్పకూడదు. జీవితంలో నో అని చెప్పడం కూడా నేర్చుకోవాలి. ఎస్ అని చెప్పడం టీచర్లు అలవాటు చేస్తారు. కొన్ని సందర్భాల్లో నో అని చెప్పడం కూడా అవసరమే. నోకి కూడా కట్టుబడి ఉండడానికి మీరు ప్రయత్నం చేయాలి. So my dear students, once again I wish everybody all the best. మీరందరూ ఫ్యూచర్లో తప్పకుండా భారతదేశం గర్వపడే మహిళా మనులు అవుతారని చెప్పేసి మరొకసారి నేను ఆశిస్తూ మీరు కూడా ఆ దిశగా అడుగులు వేయాలని చెప్పేసి కోరుకుంటూ, మరి అద్భుతంగా షెడ్యూల్ రన్ చేస్తున్న principal, vice principal, staff members, నిజానికి మనం అందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ కావాలి. We have very excellent faculty. అర్థమైంది? ఇంత మంచి ఫ్యాకల్టీ మీకు ఉండడం మీరు అదృష్టంగా భావిస్తూ మరి వారు చెప్పినట్టుగా నడుచుకొని మంచి దిశగా అడుగులు వేయాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ రోజు మరి ఇంత అద్భుతంగా ఫేర్వెల్ ఫ్రెషర్స్ డే సెలబ్రేషన్ చేసిన, ఏర్పాటు చేసిన సీనియర్స్కి, మరి సిన్సియర్గా కూర్చొని సీనియర్స్ అడుగుజాడల్లో మేము కూడా నడుస్తామని ముందుకు వస్తున్న జూనియర్స్ కూడా అభినందిస్తూ ముగిస్తున్నాను. Thank you.